Hello everyone, welcome back to my new blog. అందరు ఎలా ఉన్నారు? అండ్ నేను కూడా బాగున్నాను, lucky కూడా బాగుంది. సో మీరందరూ బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇకపోతే ఇవాళ వీడియో అయితే చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్న వర్క్ అన్నమాట. సో ఈ మధ్య వీడియో షేర్ చేయక చాలా రోజులు అవుతుంది. ఎందుకంటే ఇంకెందుకు, సో ఊరికేనే పెద్దాక అదే చూపించడం అవే ఎందుకు అని చెప్పేసి, అయినా నేను ఎక్కువ నా ఛానల్లో ఎక్కువ అలాంటి వీడియోస్ ఏం షేర్ చేయలేదు అనుకోండి. ఇంతకీ రైసా దేని గురించి మాట్లాడుతున్నావు, అసలు ఏం మాట్లాడుతున్నావు అర్థం అవుతలేదు అనుకుంటున్నారా? అయితే అది డీటెయిల్గా చెప్పే ముందు అయితే వీడియోకి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు నచ్చితే మీకు తెలిసిన వాళ్ళకి నా వీడియో షేర్ చేయండి. సో ఇంతకీ రైసా ఏ టాపిక్ గురించి మాట్లాడుతున్నా అనుకుంటున్నారా? అదేనండి, మన Dream house, మా Dream house ఎంతవరకు వచ్చింది, అసలు పని నడుస్తుందా లేదా, నడిస్తే ఎంతవరకు వచ్చింది, అసలు ఏంటిది అని చెప్పేసి ఈ మధ్య అప్డేట్ చేయక చాలా రోజులైంది. సో ఎప్పుడో కానీ ఒక 4-5 మంత్స్ బ్యాక్ చేశారనుకుంటా. బట్ ఈ మధ్య ఇంటి పని ఆగిపోయింది, అసలు వర్క్ ఎక్కడ అక్కడే ఉండిపోయింది. ఎందుకంటారా, తెలిసిందే, ఇల్లు అంటే మాట్లాడండి, డబ్బులతో అవసరము. సో అలాగా మనీ మనం అనుకున్నప్పుడు రావు, మనకు వీలున్నప్పుడు, మనకు అవసరం ఉన్నప్పుడు రావు. సో అంత అది అలా అన్నమాట. కొన్ని కొన్నిసార్లు మన చేతిలో ఏముండదు. సో అది మొత్తానికైతే ఇంటి పని ఎంతవరకు వచ్చింది, అసలు ఎక్కడ దాకా వచ్చింది, ఏ పని జరుగుతుందని చెప్పేసి ఈ వీడియోలో ఇవాళ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడైతే మా ఇల్లు చూపిస్తాను రండి ఇంకా, ఓకేనా?
అండ్ ఫ్రెండ్స్ ఇదిగోండి మా ఇల్లు. సో ఇది వచ్చేసి కమర్షియల్ అన్నమాట. సో యాక్చువల్గా అయితే మేము third floor or fourth floor ప్లానింగ్లో ఉంది, కానీ ఇంకా మొత్తం రెంట్కి వెళ్తే ఒకవేళ అది కూడా క్యాన్సిల్ అయిపోతుంది. ఇల్లు అని నేను చెప్పలేను. సో వెళ్ళే వరకు డౌటే అన్నమాట. సో చాలా రోజుల తర్వాత ఇది స్టార్ట్ చేసి ఇంకా 2023 lucky పాప బర్త్డే రోజు స్టార్ట్ చేశాం. కానీ ఇంకా అప్పటి నుంచి టైంకి అస్సలు మనీ అందలేదు. కొన్ని స్లాబ్లు వేసేసి అలా వదిలేసాము. ఎప్పుడు ఇంత అంటే కొంచెం 1-2 అయితే అయిపోతుండే, కానీ కొంచెం పెద్దదే కాబట్టి కొంచెం టైం పడుతుంది. డబ్బుతో కూడిన పని, మళ్ళీ ఇందులో ఇన్వెస్ట్ చేసిన మనీ మనకి రిటర్న్ రాదు. ఎంత పెట్టినా తక్కువనే అన్నమాట. అందుకనే ఇంకా నిన్నటి నుంచే ఈ పని స్టార్ట్ చేసాము, బ్రిక్స్ వర్క్ కూడా. సో ఇన్ని రోజులు సో నిజంగా అసలు టైంకి డబ్బులు అందలేదు, మనం అనుకున్నట్టు ఏవి కుదరదు అన్నమాట. ఎందుకంటే ఇక ఇంట్లో ఖర్చులు అందరికీ, lucky కి, మా అత్త మామలకి ఎంత పెట్టినా తక్కువనే. పాపం మా వారు మాత్రం ఎంతమందిని చూసుకుంటారు చెప్పండి. ఫ్యామిలీ ఫ్యామిలీ అందరినీ చూసిస్తూ అన్నీ చేసి ఇవన్నీ చేయాలంటే సో పాపం తనకు కూడా ప్రెషర్ ఎక్కువ అయిపోతుంది. అందుకే నేను ఒకటే అన్నాను, డబ్బు ఉన్నప్పుడు స్టార్ట్ చేద్దాంలే, ఇప్పుడు ఏం ఆగం లేదు, మనకు 4 రూపాయలు అప్పు చేసి ఎందుకు ఇవన్నీ చేయడం అని చెప్పేసి నేను అన్నాను. మా వారు నేను ఏం చెప్పినా కానీ మా వారు అసలు తన ప్లానింగ్ తనకుంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసి మా ఇంటి ప్లానింగ్ అన్నమాట. Double bedroom, hall, kitchen same అంతే. మా ఉన్నదే ఒక కొడుకు, ఇంకెందుకు చెప్పండి, సరిపోతుంది అని చెప్పేసి చిన్నగా, అంటే అది చాలా ఆల్రెడీ అదే పెద్దగా వస్తుంది. ఇప్పుడు మేముంటున్న ప్రజెంట్ రెంట్కుంటున్న ఇల్లు కూడా చూస్తే ఇంతకు మించిన పెద్ద ఇల్లు ఏం చేస్తాను చెప్పండి. ఈ మెయింటెనెన్స్కి అసలు చేయలేకపోతున్నా. ఇంకా త్రిబుల్ బెడ్రూము, డూప్లెక్స్ అవన్నీ ఏం చేసుకుంటా చెప్పండి. అందుకే ఆ ప్లానింగ్కి వెళ్ళలేదు, అంత వేస్ట్ ఎందుకని చెప్పేసి. యాక్చువల్ అయితే ఇది కమర్షియల్. సో బట్ ఇంటి పైనుంచి మీకు వ్యూ చూపిస్తాను, చాలా బాగుంటుంది. మొత్తానికైతే ఇదిగో ఇప్పుడు కొంచెంగా పని సాగింది. ఆల్మోస్ట్ 2 ఇయర్స్ కావస్తుంది. జనవరి వస్తే, సారీ ఫిబ్రవరి వస్తే 2 ఇయర్స్ కావస్తుంది. ఇప్పటికి ఇల్లంతా అయిపోతుండే డబ్బులు ఉంటే కానీ. సో చెప్పాను కదా, ఇంత అప్పు చేసి తీసుకొస్తే మనకు మొత్తం మళ్ళీ అదంతా మెంటల్ టార్చర్ అయిపోతుంది అన్నమాట. ఎందుకంటే ఇంట్రెస్ట్ మీద పడుతుంది, ఇవంతా మొత్తంలో డబ్బు ఎక్కడి నుంచి తీసుకొస్తాను చెప్పండి. అందుకనే ఏ మాత్రం అస్సలు ఆగం కాకుండా నిదానంగా చేసుకుంటూ వచ్చాము. ఇది వచ్చేసి లిఫ్ట్ ప్లానింగ్ అన్నమాట. లిఫ్ట్కి అయితే బ్యాక్ ఇచ్చాము. లిఫ్ట్ తర్వాత ఇంకా లెఫ్ట్ సైడ్కి అయితే స్టెప్స్ ఇచ్చామన్నమాట. ప్లానింగ్ అంతా చూపిస్తాను. కొంచెం గోడలు ఇవన్నీ అయితే మనకు చూడడానికి ఒక ప్లానింగ్ వస్తుంది, ఆలోచించడానికి ఓ ఇలా ఉంటుందా అని చెప్పేసి ఒక మైండ్ సెట్ వస్తుంది అన్నమాట. అందుకనే ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. ఇదిగో ఫస్ట్ కిందనే స్టార్ట్ చేసాము. చాలామంది అడుగుతున్నారు అక్క ఇంటి పని ఎంతవరకు వచ్చింది అని చెప్పేసి చాలామంది అడిగారు. బట్ చెప్తాను, ఏదైనా పని ఉంటే చెప్తామండి, ఏం లేనిది ఊరికే ఊరికే ఎందుకు వీడియోలు చేయడం అని చెప్పేసి లేదు. చాలా రోజుల తర్వాత ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట. యాక్చువల్గా అయితే చెప్తున్నాను కదా, ఎక్కడ చూసినా కానీ వ్యూ అయితే నిజంగా బ్యూటిఫుల్గా ఉంది. ఇదంతా కూడా ఓన్లీ గోడలు వేసి వదిలేద్దామని ప్లాన్ ఉంది ఇదంతా కూడా. ఎందుకంటే ఏమో రేపు ఏమన్నా రెంట్ పర్పస్ ఏదైనా వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళు ప్లానింగ్ ప్రకారం చేపించుకుంటారు కదా అని చెప్పేసి ఓన్లీ 4 దిక్కులు గోడలు వేసి వదిలేయాలైతే ప్లానింగ్ అనుకుంటున్నాం. ఇంకా లేదా ఎవరు రాననుకోండి ఇంకా రెంట్ పర్పస్ అలాగా. అయినా అది మెయిన్ రోడ్ కాబట్టి కమర్షియల్ ఏమన్నా ఇప్పటి వరకైతే ఏమి రాలేదు. బోర్డేసి ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుంది కానీ రాలేదు. చూద్దాం, ఇంకా అన్నీ మనం అనుకున్నట్టు కలిసి రావు, టైం మనకు కలిసి రాదు, మనం ఏదనుకుంటే అది జరగవు. కొన్ని కొన్నిసార్లు పేషెన్స్గా వెయిట్ చేయాలి. ఏదో ఒక రోజు ఏదో ఒక మంచి జరగక మానదు కదా. అండ్ ఇదిగోండి స్టెప్స్ చూపిస్తున్నాను. స్టెప్స్ వచ్చేసి పెద్దయ్యేనండి, కొంచెం బాగా మంచిగానే, మరీ చిన్నగా హైట్గా కాకుండా సో వీలుగా ఎక్కేటట్టుగా అయితే కట్టించామన్నమాట. యాక్చువల్గా మేము థర్డ్ ఫ్లోర్లోనే అనుకున్నాం ఇల్లు, దానికోసమే మా ఆయన స్లాబ్ కొంచెం పైకి హైట్ పెంచిండు. కానీ నన్ను అడగలేదన్నమాట, ఎందుకు మనం థర్డ్ ఫ్లోర్లో ఉంటే మనకు డిస్టర్బ్ అవుతుంది, అదే pent house and fourth floor అయితే మనకు ఒక మూలన ఉంటుంది కదా అని చెప్పేసి అనుకున్నాం. దాని తర్వాత ఫోర్త్ ఫ్లోర్ ఇల్లు ప్లానింగ్ అని అనుకున్నాము. సో చాలామంది అన్నారు కదా అక్క రెంట్ తీసుకోండి ఇల్లు, పాపకు లిఫ్ట్ ఉన్న ఇల్లు తీసుకోండి అని చెప్పేసి. మెయిన్ రీజన్ ఇదే అన్నమాట. 4 రోజులు ఆగితే ఏమో మన ఇల్లు పని అవుతుంది, ఇంకా డబుల్ డబుల్ ఈ షిఫ్టింగ్ ఈ ప్రాసెస్ అంతా ఎందుకు పెట్టుకోవడం అని చెప్పేసి అలాగా హోల్డ్ చేసి పెట్టాము. ఏమో మరి ఎంతవరకు అవుతుందో, ఇది కంప్లీట్ అవ్వాలంటే మినిమం 2 ఇయర్స్ పడుతుంది కావచ్చు నాకు తెలిసి. ఎందుకు చెప్పాను కదా, ఏదైనా కానీ ఇంటి పనికి వెళ్ళామంటే డబ్బుతోని పని అండి, మామూలుగా కాదు. ఆఫ్టర్ కరోనా బిఫోర్ కరోనా రేట్లు అన్నీ టూ మచ్గా పెరిగిపోయినాయి. ఇప్పుడు మొన్న స్లాబ్ వేసినప్పుడు ఇసుక అయితే 1000 రూపీస్ చేంజ్ ఉంది. ఇప్పుడు 1500కి ఏదో టన్ అంట. అప్పటికి ఇప్పటికి 500 పెరిగింది. సో ఇంకా ఇది వచ్చేసి ఇటుకలకి అంటే పైకి గోడ లేపడానికి సపోర్ట్గా కట్టెలు కావాలి కదా, అది తెప్పిస్తున్నమాట. ఇవన్నీ ప్రతిదీ కాస్ట్లీ అండి. ఐరన్ కానీ, అదే స్టీల్ కానీ, సిమెంట్ కానీ, ఉసుక కానీ, కంకర కానీ ప్రతిదీ రేటు పెరిగినాయండి. ఇంకా రాను రాను ఫ్యూచర్లో ఇల్లు కడతామా లేదా అన్నట్టే ఉంది. సో మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా ఇబ్బంది ఇల్లు కట్టడం అనేది.
సో యాక్చువల్గా అయితే ఉండే ఇల్లు ఇదే అన్నమాట.
సో పైనుంచి చూస్తే చూసారు కదా వ్యూ. సో ఫోర్త్ ఫ్లోర్లో ఉంటే కింద వ్యూ ఇలా ఉంటుంది ఫైనల్గా. బట్ ఇవి అంతా వర్క్ కావాలంటే మినిమం 1.5-2 ఇయర్స్ పడుతుంది ఇంకా. సో ఇప్పుడంతా ఈజీగా అయ్యేదైతే కాదు, కొంచెం టైం పడుతుంది ఏదైనా కానీ. పేషెన్స్గా వెయిట్ చేయాలి. ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసినాం కదా, ఇంకో 1 or 2 years wait చేద్దాం, ఏముంది. సో పరిగెత్తితే కాదు కదా, డబ్బుతో పని. పెంట్ హౌస్ పైన చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు నేను చూపించింది ఫోర్త్ ఫ్లోర్ కదా, అండ్ నెక్స్ట్ ఇప్పుడైతే పెంట్ హౌస్. ఇంకా పైన పెంట్ హౌస్ పైన వాటర్ ట్యాంక్ ఉంటుంది. ఇది వచ్చేసి లిఫ్ట్ పెంట్ హౌస్కి లిఫ్ట్ ప్లానింగ్ లేదు. సో లేదు, ఫోర్త్ ఫ్లోర్కి మెట్లు ఎక్కేసరికి దమ్ వచ్చింది. ఇది పెంట్ హౌస్ పైన వాటర్ ట్యాంక్. పెంట్ హౌస్ నుంచి వ్యూ చూపిస్తాను, చాలా బాగుంటుంది. అంటే పెంట్ హౌస్ పైన నుంచి బాగుంటుంది. సో వ్యూ చూడండి, పైనకి వెళ్ళి చూపిస్తాను.
ఇది.
పెంట్ హౌస్ చిన్నగా single bedroom hall kitchen penthouse planning. ఇక్కడైతే దీనికి స్టెప్స్ ఇలాగ వచ్చినాయి అన్నమాట. పైనకి ఎక్కి చూపిస్తాను వ్యూ అయితే నిజంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీనికి స్టెప్స్ అయితే కొంచెం చిన్న సైజ్ స్టెప్సే. ఇదిగోండి వ్యూ చూడండి మొత్తం. ఇది వాటర్ ట్యాంక్ పెద్దదే, ఇంకా 3-4 ట్యాంకర్లు పడేటట్టు ఉందన్నమాట. ఇది పైన వాటర్ ట్యాంక్ పైన వ్యూ బ్యూటిఫుల్. ఇక్కడ చూడండి, అది వచ్చేసి నిజామాబాద్ నుంచి, అదే హైదరాబాద్ నుంచి బైపాస్ రింగ్ రోడ్ అది. ఇదంతా కూడా కనిపిస్తుంది వచ్చేసి రింగ్ రోడ్. ఇటు వచ్చేసి టేక్రియాల్ విలేజ్, అక్కడ కనిపిస్తుంది చెరువు, చెరువు కనిపిస్తుంది అక్కడ లాస్ట్లో, అది చెరువు. బట్ గ్రీనరీ చూడండి ఎంత బాగుందో ఎటు చూసినా కానీ. బట్ ఇది వచ్చేసి పెంట్ హౌస్ పైన వాటర్ ట్యాంక్ దగ్గర నుంచి వ్యూ బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇంకా మనకి ఇక్కడ ముంగట్నే, అంటే ఇంటి ముంగట్నే ఒక వెంచర్ కూడా అవుతుంది. సో ఇక్కడ కూడా ఒకటి ఏంటి ఫంక్షన్ హాల్ ఏదో కన్స్ట్రక్షన్ అవుతుందట ఈ ప్లేస్లో. ఇవన్నీ కూడా మా ఎస్టీ వాళ్ళ ఇల్లు అటు సైడ్ ఉన్నాయి అన్నీ కూడా. ఓవరాల్గా ఇది రౌండ్గా అయితే అదిగో అక్కడ వెంచర్ అవుతుంది వచ్చేసి, అదిగోండి అక్కడ వెంచర్ అవుతుంది చూసారా. ఇది మొత్తానికి చూసారు కదండి. మొత్తానికైతే ఇల్లు వర్క్ అయితే నిజంగా చెప్తున్నాను కదా, చాలా డబ్బుతో కూడిన విషయము. సో అందులోనూ ఫోర్త్ ఫిఫ్త్ ఫ్లోర్ అంటే కొంచెం టైం పడుతుంది. మనం అనుకున్నప్పుడు డబ్బు కుదరదు. ఇవన్నీ వీలు చూసుకొని మనకి ఏముందండి అంత ఆపదగా అర్జెంటుగా అప్పో సప్పో చేసి కట్టాల్సిన అవసరం లేదు, ఉన్నప్పుడే చూద్దాం తీ అని చెప్పేసి స్లోగానే వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది. చాలా రోజుల నుంచి అప్డేట్ చేయక చాలా రోజులైంది, ఇంటి వీడియోలు చేయకుండా చాలా రోజులైంది. ఓవరాల్గా ఇది మొత్తానికైతే పైనుంచి వ్యూ అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో కానీ ఎర్లీ మార్నింగ్ టైంలో కానీ వచ్చి చూసినప్పుడు అయితే నిజంగా చాలా బాగుంటుంది వ్యూ అయితే. సో మొత్తానికైతే ఫ్యూచర్లో ఏమో ఇంకేం చేస్తుందో తెలియదు. ప్లానింగ్ అయితే ఇది ఉంది. ఇంకేమన్నా ఇవన్నీ రెంట్కి వెళ్ళి నేను మళ్ళీ అక్కడే రెంట్కి ఉండాల్సి వస్తుందో తెలియదు. సో మొత్తానికైతే అనుకుంటుంది అయితే ఇది. ఏమవుతుందో ఫ్యూచర్లో ఇంకేమేమి జరుగుతాయో మన చేతిలో ఏం లేదన్నమాట మొత్తానికి ఓవరాల్గా అయితే.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే లోన్ అప్లై చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇదిగో కొంచెంగా అయితే ఇంటి పని స్టార్ట్ అయింది. ఎనీవేస్ అండి, మనం ఎదుగుతుంటే చూడని వాళ్ళు చుట్టుపక్కల చాలా మందే ఉంటారు. వాళ్ళు ఎదగరు, ఇంకోళ్ళు ఎదుగుతుంటే అస్సలు ఓర్వలేరు. అలాంటి వాళ్ళు నా చుట్టుపక్కలనే కాదు అందరి చుట్టుపక్కల కూడా ఉంటారు. బట్ ఎనీవేస్ పైన దేవుడు ఉన్నాడు, మా ఇంట్లో దేవత lucky తల్లి బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో ఏదో ఒక రోజు ఎప్పుడో ఒక కొంచెం లేట్ అయినా కానీ ఏదో ఒక రోజు అయితే పని జరగక మానదు కదా. ఇది ఫ్రెండ్స్ మా ఇంటి పని ఎలా ఉంది అండ్ ఇల్లు ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.